హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సురేష్ అన్న గారి ఆధ్వర్యంలో గుంపుల రాజాబాబు గారు, శ్రీమతి దేవిచంద్ర గారు పెళ్లి రోజు సందర్భంగా తణుకు చిల్డ్రన్ హోమ్లో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. రాజాబాబు గారు, దేవిచంద్ర గారు, మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం సహకరించిన మీకు, మీ కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు sir and madam. Thank you.
ఏనాటిదో ఈ బంధము, పరమ ప్రభుని సంకల్పము.
ఏనాటిదో ఈ బంధము, పరమ ప్రభుని సంకల్పము.
ఇది ఏ దేవాది దేవుడిచ్చిన సాటి అయిన సహాయము.
ఇది దేవాది దేవుడిచ్చిన సాటి అయిన సహాయము.
వివాహం అమోఘం, అందరికీ ఆమోదం, అందరికీ ఆనందం.
అత్యంత సంతోషం, విడదీయని బంధం, విడదీయని సంబంధం.
Happy married life, happy married life. We wish you happy, happy married life. Happy married life, happy married life. We wish you happy, happy married life.
మంటిని తీసి నరునిగా చేసి, ప్రక్కటెముకను నారిగా చేసి.
మంటిని తీసి నరునిగా చేసి, ప్రక్కటెముకను నారిగా చేసి.
ఇద్దరినీ ఒకటి చేసి, చిత్తమునే జరుగనిచ్చి.
ఇద్దరినీ ఒకటి చేసి, చిత్తమునే జరుగనిచ్చి.
ఇది వివాహమన్నాడు, ఇది వివాహమన్నాడు.
వివాహం అమోఘం, అందరికీ ఆమోదం, అందరికీ ఆనందం.
అత్యంత సంతోషం. విడదీయని బంధం, విడదీయని సంబంధం. Happy married life, happy married life. We wish you happy, happy married life. Happy married life, happy married life. We wish you happy, happy married life.
దేవాది దేవుడు కృప కుమ్మరించి, తన దయ చొప్పున దీవెనలిచ్చి.
దేవాది దేవుడు కృప కృమ్మరించి, తన దయ చొప్పున దీవెనలిచ్చి.
వివాహం మహోత్సవమని, ఎన్నడూ విడిపోరాదని.
వివాహం మహోత్సవమ.